చూడు, రెండు దోశలు బియ్యం తీసుకుని ఈ పొయ్యి మీద పెట్టు. గోవిందా గోవిందా. బియ్యం మట్టిలో పోసావు. అట్లా కాదు,
మరేం చేయాలి?
ఆ పాత్ర లేవు. ఇప్పుడు దీనిలో మూడు గిద్దెలు నీళ్లు పోసి రెండు గిద్దెలు బియ్యం పోయాలి. ఇప్పుడు ఇది తీసి పొయ్యి మీద పెట్టు. గుడ్. ఇప్పుడు ఈ బెండకాయలు అంగుళానికి మొక్క చొప్పున తరగాలి.
అంగుళానికి ఒక ముక్క.
ఏమిటి వెతుకుతున్నావు?
ఏలు.
కర్మ, కొలిచి తరగాల్సిన అవసరం లేదు కానీ సుమారుగా తరుగు. ఏమైంది? చేయి కోసుకున్నావు అనుకుంటున్నా ఉన్నా, కొంప ముంచుతావు. పర్వాలేదులే, ఒకసారి తెగితే కానీ వంట బాగా రాదు. పర్వాలేదు. కూరగాయలు నేను తరుగుతాను కానీ ఈ ఉల్లిపాయలు ఉంటాను. కత్తిపెట్టి ఇదిగో, జాగ్రత్త, మళ్ళీ కోసుకుంటాం. ఏమిటి ఏమిటి మళ్ళీ ఏమొచ్చింది?
ఉల్లిపాయ తరుగుతుంటే ఆ ఘాటుకి కళ్ళ నుండి నీళ్ళు వచ్చాయి.
<laughs> అయితే మంచిదేలే, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంట. కళ్ళల్లో ఏదైనా దోషం ఉంటే కొట్టుకుపోతుంది. చూడు చూడు, అన్నం ఉడికినట్టుంది. శ్రీమద్ రమారమణ గోవిందో హార్. ఇహ మనకు ఏకాదశి.
క్షమించండి, రేపటి నుంచి చూడండి వంట ఎలా చేస్తానో.
<laughs>
ఎందుకు అలా నవ్వుతున్నారు?
నీ ముఖం చూసి.
ఏ, నా మొహం చూస్తుంటే నమ్మకం కలగటం లేదా?
అబ్బే, నమ్మకం లేక కాదు, రేపటి నుంచి వంట చేసేది ఆ ముఖమా ఈ ముఖమా అని.